విజయవాడలో మరోసారి భారీ వర్షం కురుస్తోంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలగకుండా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా బుడమేరు గండ్ల పూడిక పనులను మంత్రి nimmala ramanaidu పరిశీలించారు. అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తెల్లవారుజాము వరకు వర్షంలోనే తడుస్తూ దగ్గరుండి పనులను పర్యవేక్షించారు. పనులకు ఎక్కడ ఆటంకం కలగకుండా ఆయన అక్కడే ఉన్నారు. గండ్లు పూడిక తీత పనులు పూర్తయితే కానీ సింగ్ నగర్కు వరద ఉధృతి తగ్గుతుంది. దీంతో మంత్రి దగ్గరుండి మరీ పనులను పర్యవేక్షించారు. సింగ్ నగర ప్రాంత ప్రజలకు వరద ముప్పు నుంచి ఉపశమనం కలిగించాలని అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. గత నాలుగు రోజులుగా గట్టు వెంబడే ఉంటూ పూడిక పనులను వేగవంతం చేశారు. అధికారులు, ఏజెన్సీల సహకారంతో ముందుకు వెళ్తున్నామని మంత్రి నిమ్మల చెప్పారు. మరోవైపు సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఎప్పటికప్పుడు బుడమేరు గండ్లు పూడికతీత పనులపై సమీక్ష నిర్వహిస్తున్నారు.
మీద మూడు ఏదైతే బ్రీచెస్ రెండు వందల మీటర్ల పైబడి ఏదైతే పడ్డాయో, అదేవిధంగా అటు రైట్ బండ మీద ఏడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, అదేవిధంగా ఏదైతే పులివాగు దగ్గర మూడు బ్రీచెస్ ఏదైతే పడ్డాయో, మరి వెను వెంటనే అందులో కూడా ప్రత్యేకించి ఈ లెఫ్ట్ బండ మీద ఉన్నటువంటి ఆ రెండు వందల మీటర్ల మూడు బ్రీచెస్ ని ఆ గండ్లను పూడిస్తేనే ఆ యొక్క సింగనగర్ కానీ ఆ విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి వరద ఉధృతిని తగ్గించవచ్చు. ఎన్ని సహాయ సహకారాలు చేసినా కూడా, బాధ్యతలు తీసుకుని మనం పనిచేసినా కూడా ఈ గండ్లు పూడ్చకపోతే ఆ యొక్క సింగనగర్ కానీ ఆ యొక్క విజయవాడ పట్టణ ప్రజలకు కానీ ఉపశమనం ఇవ్వలేము అనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ యొక్క గండ్లను పూడ్చడమే ధ్యేయంగా లక్ష్యంగా మాకు మానిటరింగ్ చేస్తూ, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు కూడా స్వయంగా ఈ గండ్ల దగ్గరికి వచ్చి ఆయన కూడా సూచనలు ఇవ్వడమే కాదు, ఏదైతే ఏజెన్సీలు కూడా ఎన్ని కావాలితే అంతమందిని పెట్టుకుని ఈ ఎంత ఎక్విప్మెంట్ కావాలంటే అంత ఎక్విప్మెంట్ కూడా ఆయన ఎప్పటికప్పుడు మాకు అందిస్తూ ప్రతి వన్ అవర్ కూడా క్లోజ్ మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. బుడమేరుకి ఏదైతే ఇటు.